దేవుని ప్రేమించుట అంటే అన్నీ ఎగ్గొట్టి ఉండటం కాదు, దేవుడు అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమని మర్చిపోవద్దు.
అప్పగించిన బాధ్యతలన్నీ నెరవేర్చుట కూడా దేవుని ప్రేమించుటలో భాగమని మర్చిపోవాలి.
తల్లిదండ్రులు ఉన్నారా?
తల్లిదండ్రులు
వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు ఎలా ఉన్నారు అని వాళ్ళని పట్టించుకోవటం దేవుని ప్రేమించటమే. దేవా, నువ్వంటే నాకెంత ప్రేమో తెలుసా, నేను నీకు వెయ్యి రూపాయలు వేశాను ప్రభా. ఆయన అంటాడు, అమ్మ అన్నం తినలేదనుకుంటాను అంటాడు. ఏ వేస్ట్ ముసలోళ్ళు ప్రభా, వాళ్ళు వేస్ట్ ప్రభా, నేను అసలు నువ్వంటే నాకెంత లవ్వో లవ్వు ఓ లవ్వు. అరే లవ్ అని నా చెవిలో పెట్టకరా పువ్వు. నీకు జన్మనిచ్చి కనిపించి పెద్ద చేసిన అమ్మా నాన్నకంత కూడు పెట్టకుండా నాకేదో ఇచ్చానా లెక్కలు చెబుతున్నావు, ఎవడీమన్నాడు నిన్ను? ముందు పెట్టురా వాళ్ళకి అన్నం పెట్టురా, వాళ్ళకి బట్ట ఇవ్వరా, వాళ్ళు పాచిపోయిన వేసుకొని తింటున్నారా,
ముందు పెట్టురా వాళ్ళకి అన్నం పెట్టురా, వాళ్ళకి బట్ట ఇవ్వరా, వాళ్ళు పాచిపోయిన వేసుకొని తింటున్నారు,
బూజు పట్టిన వేసుకొని తింటున్నారా.
బూజు పట్టిన వేసుకొని తింటున్నారు.
వాళ్ళని చూడరా,
వాళ్ళు చూడరా,
వాళ్ళని చూడరా.
వాళ్ళని చూడరా.
నువ్వు చూడనందుకు పోయి ఎక్కడో దేవులాడుకుంటారా వాళ్ళు?
ఎక్కడో దేవులాడుకుంటారా వాళ్ళు ఆడుకుంటారా వాళ్ళు
ఎక్కడ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావురా? నువ్వు నన్ను ప్రేమిస్తే మరి తల్లిదండ్రి విషయంలో నేను ఎలా స్పందిస్తానో నీకు తెలియదా?
ఎక్కడ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు? నువ్వు నన్ను ప్రేమిస్తే తల్లిదండ్రుల విషయంలో నేను ఎలా స్పందిస్తానో నీకు తెలియదు.
ఏం చెప్పాను రా నీకు?
ఏం చెప్పాను రా నీకు?
తల్లిదండ్రిని సన్మానించమని చెప్పాను కదా.
తల్లిదండ్రిని